Hi everyone, welcome back my channel. ఈ రోజు అయితే నేను మంచి రెసిపీ, లంచ్ బాక్స్ రెసిపీ అయితే చెప్తానండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఇంట్లో అయితే ఏం వెజిటబుల్స్ లేవు, అందుకోసమే ఇదైతే చేశాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సాజీరా, లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక ఒక చిన్న క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అనేది నా దగ్గర చిన్న క్యారెట్ ముక్క ఉండవు, అదైతే వేసేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిపోయినాక మనం చిన్న టమాటోస్ ఒక త్రీ అయితే వేసేసుకున్నాము. టమాటోస్ ఎక్కువ ఉన్నా బాగుంటాయండి, ఎందుకంటే కొంచెం పలావ్ లాగా చేస్తున్నాం కదా, అందుకోసమే. ఇవన్నీ వేసేసుకున్నాక లైట్గా ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇవన్నీ మంచిగా మగ్గిపోయినాకనైతే సన్ చిన్న మిల్ మేకర్ అయితే చిన్న మిల్ మేకర్, పెద్దదైతే పెద్దది. మిల్ మేకర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మిల్ మేకర్ తినేవాళ్ళు ఇంకా కొన్ని అయినా వేసుకోవచ్చు. నేను చిన్న ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే మిల్ మేకర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకొని ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకొని ఒక రెండు స్పూన్స్ పెరుగు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే పలావ్ కాబట్టి పెరుగు వేస్తే మంచి గ్రేవీ టైపు సూపర్ అంటే సూపర్గా వస్తుంది, అందుకే పెరుగేసేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారము, మంచిగా గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం స్పైసెస్ చూసేసుకోండి, ఎందుకంటే పిల్లలకు కాబట్టి కారం ఎక్కువైతే తినలేరు కదా, అందుకోసం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా అయితే కలిపేసుకోండి. అది ఇట్లా ఏమంటారు పోస్ట్ ఫ్రై అవుతుంటేనే సూపర్ స్మెల్ వస్తుంది. నేనైతే ఒక చిన్న గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యంని కూడా నేను కడగలేదండి, జస్ట్ ఇందులో వేసేసుకొని కొంచెం ఒక వన్ మినిట్ ఫ్రై అయిపోయాక మనం ఎప్పుడు కానీ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అంతే పోసుకోవాలండి. ఎక్కువ పోసేసుకుంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, మంచిగా వేసేసుకొని కలిపేసుకున్నాక కొంచెం లైట్గా అయితే కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర ఉన్న కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకుని ఒక టెన్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మంచి పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం ఇంట్లో చేసేసుకోండి. Like and share, subscribe.